అందరికీ నమస్కారం. Welcome to Nelavanka Kathalu. ఈరోజు మన కథ పేరు సరికొత్త ప్రేమ కథ పార్ట్ ఫైవ్. వాళ్ళ నాలుగో వెడ్డింగ్ యానివర్సరీకి సరితకు పద్దెనిమిది సంవత్సరాలు నిండబోతున్నాయి. అలాగే వాళ్ళ జీవితంలో తదుపరి అడుగు వేయవలసిన సమయం ఆసన్నమైంది. అది ఉదయ్కి తెలుసు. ఇప్పుడు వాళ్ళు అందమైన భార్యాభర్తల్లా బంధాన్ని పరిపూర్ణం చేయాల్సిన సమయం కూడా వచ్చింది. దీనికోసం ఉదయ్ చాలా కలలు కన్నాడు. అయినప్పటికీ వాళ్ళు పెళ్లి చేసుకున్నప్పటి నుండి సెలవులకు బయటకు కూడా వెళ్ళలేదు. అదే ఆ సిటీ దాటి ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు. అందుకే ఆమెను కాశ్మీర్కి తీసుకువెళ్ళాలి అని ఉదయ్ అనుకున్నాడు. ఆ ప్లేస్ అంటే ఉదయ్కి చాలా ఇష్టం. ఎందుకో అంటే అదే భూమిపై స్వర్గం అని నమ్ముతాడు కాబట్టి. అని పిలువబడే ప్రదేశం కూడా అదొక్కటే అని అతని నమ్మకం. ఎక్కువగా అతని స్నేహితులు చెప్పుకుంటుంటే ఆ విషయం విన్నాడు. అప్పుడే సరితను అక్కడికి తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాడు. ఇంకా ఇప్పుడు అది అమలు చేశాడు. అతను అత్యుత్తమ హోటల్ బుక్ చేసుకున్నాడు. వాళ్ళ హోటల్కి చేరుకున్నప్పుడు అతను ఎలక్ట్రిక్ హీటర్ తీసుకోవడానికి కూడా నిరాకరించాడు. ఆమెను చలి మొదలవగానే ఆమె తన దగ్గరకు వచ్చేదనం కోసం వస్తుందని అతనికి తెలుసు కాబట్టి. అది అతను అనుకున్నట్లే జరిగింది. ఆ రాత్రి వాళ్ళు చివరకు భార్యాభర్తలు అయ్యారు. తర్వాత సరిగ్గా పది నెలల తర్వాత సరిత ఆరోగ్యకరమైన ఓ అబ్బాయికి జన్మనిచ్చింది. వారు అతనికి అగస్త్య అని పేరు పెట్టారు. ఇప్పుడు ఉదయ్ది అతను కోరుకున్నట్టే ఓ చిన్న సంతోషకరమైన కుటుంబంగా మారింది. ఆ తర్వాత ఉదయ్ని తన బ్యాంకుకు రీజనల్ మేనేజర్గా నియమించారు. ఉదయ్ ఇప్పుడు అగ్రస్థానంలోనే ఉన్నాడు. అతను కోరుకున్నవన్నీ అతని వద్ద ఉన్నాయి. సంవత్సరాలు గడిచాయి మరియు అతను అసిస్టెంట్ జనరల్ మేనేజర్గా కూడా పదవికి, అలాగే ఆ తర్వాత జనరల్ మేనేజర్ పదవికి పదోన్నతి పొందాడు కూడా. సరిత పట్ల అతని ప్రేమ ఇప్పటికీ అలాగే ఉంది. ఏమాత్రం తగ్గలేదు. వారు ఎప్పుడూ గొడవ పడలేదని కాదు, సుమారు చాలాసార్లు గొడవ పడ్డారు. సింపుల్గా చెప్పాలంటే వారు ప్రతిరోజు గొడవ పడేవారు. కానీ అవన్నీ కూడా ఉదయ్ని నవ్వించేవే అని చెప్పాలి. ముఖ్యంగా ఉదయ్కి అందంగా కనిపించే ఓ సెక్రటరీ ఉండేది. మరియు ఆమె షార్ట్ స్కర్ట్లు, జీన్స్ ప్యాంట్లు ధరించేది. బాగా మోడ్రన్గా, యాక్టివ్గా ఉండేది.
ఇంకా అందంలో అయితే సరితకు పోటీ అనే చెప్పాలి. బహుశా అందుకేనేమో సరితకు తనని చూస్తేనే కోపం వచ్చేది. సరిత అప్పుడప్పుడు తన ఆధిపత్యం కూడా ప్రదర్శించేది. ఒక్క సెక్రటరీతోనే మాత్రమే అలా చేసేది. కానీ ఉదయ్కి ఈ విషయం చాలా నవ్వు తెప్పించేది. నిజం చెప్పాలంటే ఉదయ్కి సరిత తప్ప మరెవరూ అందంగా కనిపించరు. ఆమె ఒక్కతే చాలు, ఇంకా ఎవరి గురించి ఆలోచించడం, అసలు ఆలోచించడం కాదు కదా, కనీసం పట్టించుకునేవాడే కాదు ఉదయ్. అలాగే ఉదయ్కి ఫ్రెండ్స్ కూడా లేరనే చెప్పాలి. ఎందుకంటే ఉదయ్ సరితకి దగ్గరయ్యే కొద్దీ తన ఫ్రెండ్స్ గురించి ఆలోచించడం మ్యాక్సిమం మానేశాడు. కొందరితోనే కలిసి ఉండేవాడు. ఉదయ్కి ప్రపంచంలో సరితనే ఇంపార్టెంట్, ఆ తర్వాతనే ఎవరైనా అన్నట్టే ఉండేవాడు. తన భార్య మాత్రమే తనకి ఓ మంచి బెస్ట్ ఫ్రెండ్ అని ఉదయ్ నమ్మేవాడు. తనకు ఇంకేమీ అవసరం లేదని అతను బలంగా ఎప్పుడూ అనుకుంటూ ఉండేవాడు. సరిత కూడా అంతే. ఉదయ్ ఇంకా తన కుటుంబం తప్ప తనకి వేరే ప్రపంచమే తెలియదు. అలా హాయిగా కలిసి ఉండేవారు వాళ్ళిద్దరూ. కొన్ని సంవత్సరాల తర్వాత అగస్త్యకు ఇరవై మూడు సంవత్సరాల వయసులో వారు తమ కొడుకును తదుపరి చదువుల కోసం అమెరికాకు పంపాలని నిర్ణయించుకున్నారు. అలాగే పంపించారు కూడా. అగస్త్య అమెరికాకు వెళ్ళిన తర్వాత సరిత ఆరోగ్యం దెబ్బతినడం మొదలైంది. చిన్న చిన్నగా అనారోగ్య సమస్యలతో బాధపడడం మొదలైంది. ఆమెకు ఎప్పుడూ తల తిరుగుతూ ఉండేది. అలాగే ఆమె రోజులో చాలాసేపు నిద్రపోయేది. ఇంకా ఆమెకు కొద్దిగా మతిమరుపు కూడా వచ్చిందనే చెప్పాలి. మొదట్లో ఉదయ్ మరియు వారి కుటుంబ వైద్యుడు ఇద్దరూ ఆమె తన కొడుకును బాగా మిస్ అవడం వల్ల ఇలా జరిగి ఉండవచ్చని భావించారు. కానీ అనుకోకుండా ఆ తర్వాత ఒకరోజు ఆమె ఏదో పనిలో ఉన్నప్పుడు సడన్గా మూర్ఛపోయింది. అదృష్టవశాత్తు ఆ సమయానికి ఉదయ్ అక్కడే ఉన్నాడు. అతను చాలా కంగారు పడుతూ వెంటనే ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్ళాడు. డాక్టర్ వాళ్ళు అక్కడ చాలా పరీక్షలు చేశారు. ఆ రిజల్ట్స్ అన్నీ ఒకే విషయాన్ని చూపించాయి. ఆమెకు మెదడు యొక్క కుడివైపున ఒక చిన్న కణిత ఒకటి ఉందని. ఇది ఉదయ్ నమ్మలేదు. అలాగే ఆ సిటీలో ఉన్న అన్ని హాస్పిటల్స్కి తిప్పాడు. అలాగే అతను ఆమెను కలకత్తా, ముంబై మరియు ఢిల్లీలోని అన్ని ఉత్తమ ఆసుపత్రులకు తీసుకెళ్ళాడు. కానీ అందరూ అన్ని చోట్ల అదే విషయం చెప్పారు. కాలం గడిచే కొద్దీ సరిత తలలో ఉన్న కణిత మరింత తీవ్రమవుతోందని, అది అందరి వైద్యులు ఒకే విధంగా ఆ విషయం గురించి మరీ మరీ చెప్పారు.
ఇది విన్న ఉదయ్కి ఏమి చెయ్యాలో కూడా అస్సలు పాలు పోలేదు, అర్థం కాలేదు. అలాగే సడన్గా ఉదయ్ తన మొత్తం జీవితంలో ఎప్పుడూ ఇంత ఒంటరిగా మరియు నిస్సహాయంగా ఫీల్ అవ్వలేదు. ఇప్పుడు తను ఆ బాధని మనసులోనే అనుభవిస్తున్నాడు. అతని చుట్టూ మంచి శ్రేయోభిలాషులు ఉన్నారు. వారు ఎంత ధైర్యం చెప్పినా కూడా ఉదయ్కి ఏదో తెలియని గుబులు. అదే సరితను కోల్పోతానేమోనని భయాన్ని మరింత పెంచుతూనే ఉంది. కానీ అతను ఎవరితోనూ మాట్లాడలేకపోయాడు. సరితకు తనలో ఏదో తప్పు ఉందని తెలుసు, కానీ అదేంటో తనకి తెలియదు. కానీ ఏదో జరుగుతుంది అని ఉదయ్ కళ్ళల్లో స్పష్టంగా ఆమె చూడగలిగింది. కానీ ఆమెకు తెలియదు అసలు ఏమి అయి ఉంటుంది అని. మరియు ఉదయ్ని నవ్వించడానికి అతనితో ఎక్కువగా జోక్ చేసేది. ఆమె మెలకువగా ఉన్న కాసేపు తనని చూస్తూ నవ్విస్తూ ఉండేది. ఉదయ్ కూడా సరిత కోసం ఆమె ముందు నవ్వేవాడు. కానీ వారి ఆనందం నిజమైనది కాదని వారిరువురికి తెలుసు. ఉదయ్ ఈ బాధలో తన పనిపై అస్సలు దృష్టి పెట్టలేకపోయాడు. మరోపక్క సరిత రోజురోజుకు బలహీనపడుతోంది. అలాగే ఆమె రోజులో ఎక్కువ భాగం నిద్రపోయేది కాబట్టి తనకి ఏమీ తెలియదు. కానీ ఉదయ్ ఆమెను అలా చూడలేకపోయాడు. కానీ ఏం చేయాలో అతనికి తోచలేదు. కానీ అది చూసి ఉదయ్ తట్టుకోలేకపోయాడు. లోపలే రోదించేవాడు. అకస్మాత్తుగా అతని అందమైన జీవితం ఆయన కళ్ళ ముందే ముక్కలుగా విరిగిపోతుంది. కానీ అది అంతా చూస్తూ కూడా ఉదయ్ ఏమీ చేయలేకపోయి నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. అలాగే ఆమె ఇప్పటికే లాస్ట్ స్టేజ్లో ఉందని, ఏదైనా చేయడానికి కూడా చాలా ఆలస్యమైందని వైద్యులు తేల్చేశారు. ఇతనికి చెప్పడానికి, వివరించడానికి పలు విధాలుగా చాలా ప్రయత్నాలు కూడా చేశారు. కానీ ఉదయ్ మాత్రం ఆ బాధ నుంచి ఎలా, ఏంటి అని ప్రశ్నలతోనే మిగిలిపోయాడు. అసలు నిజం సరితకి తెలిసిందా? ఉదయ్ చెప్పాడా? సరితకి ఏమి జరిగి ఉంటుంది? ఇప్పుడు ఉదయ్ ఏం చేయబోతున్నాడు అని మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు గనక మా స్టోరీస్ నచ్చినట్లయితే please like, share, subscribe and also watch more videos in our channel. Thank you.